Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే క్యారెట్ బటాని మసాలా కర్రీ చూపించానండి. సూపర్ టేస్టీగా కుదిరింది అండ్ అలాగే దీన్ని చాలా ఇష్టంగా కూడా తినొచ్చు. మనం క్యారెట్ కర్రీ తినడానికి ఎక్కువగా ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది. సో అది కర్రీస్కి అయితే బాగోదు, స్వీట్ రెసిపీస్ అయితే బాగుంటుంది అని అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఒక్కసారి ఇలా క్యారెట్ బటాని మసాలా కర్రీ చేసి పెట్టండి, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. సో సింపుల్గా చూపించాను అనమాట. ముందుగా ఒక పెద్ద సైజ్ టమాటోని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అందులోకి ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ అండ్ అలాగే ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క అండ్ అలాగే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము అయినా ఎండు కొబ్బరి పొడి అయినా సరే వేసుకోండి. ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసి వాటర్ వేసి మిక్సీ పట్టి రెడీగా పెట్టుకోండి పేస్ట్ని. నెక్స్ట్ ఒక ప్యాన్లో టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు అండ్ అలాగే రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసినవి, ఒక హాఫ్ కప్ వరకు ఆనియన్స్ చిన్నగా కట్ చేసినవి వేయండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి అల్లం వెల్లిపాయ పేస్ట్ది. సో అవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. సో ఇది కూడా బాగా మిక్స్ చేసేసి కలిపేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మీరు కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోండి. క్యారెట్ మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్ కట్ చేసుకోండి. అండ్ అలాగే ఒక చిన్న కప్పులో ఒక హాఫ్ కప్ వరకు లేదంటే ఒక చిన్న కప్పు బఠానీ తీసుకోండి. ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను నేను. మీరు వేరే బఠానీ తీసుకున్నట్టయితే మీరు ఆనియన్స్లో ఫ్రై చేసేటప్పుడే వేసేయండి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేయాలి. మసాలాకు మొత్తం క్యారెట్ అండ్ బఠానీ మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసిన దాన్ని మనం ఆయిల్లోనే ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేయాలి. ఇలా ఆయిల్లో కుక్ చేయడం వల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో మొత్తం కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఆయిల్లో కుక్ చేయండి. త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేసినట్టయితే మనకి ఇలా ఆయిల్ కనిపిస్తుంది. అప్పుడు ఒక వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఎక్కువ కారం వేసుకోవద్దు, ఎందుకంటే మనం స్పైసెస్ ఆల్రెడీ పేస్ట్లో వేసాము, టమాటో పేస్ట్లో. సో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తీయగా ఉంటుంది కర్రీ అని చెప్పి ఎక్కువగా కారం వేయొద్దు, బాగా స్పైసీ అవుతుంది. సో ఇవన్నీ బాగా కలిపేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ మసాలా మొత్తం మనకి క్యారెట్కి బఠానీకి పట్టాలి అంటే మనం క్యాప్ పెట్టేసి ఈ ఆయిల్లోనే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. మనకి క్యారెట్ కుక్ అవుతుంది అండ్ అలాగే మసాలాలు మంచిగా పడతాయి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు ఇందులోకి మనం పేస్ట్ లాగా పట్టుకుంటాం కదా, అదే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా షేక్ చేసి అందులో ఏం లేకుండా అయ్యేంతవరకు షేక్ చేసి అందులో నుండి వాటర్ పోసేసుకోండి. సో కర్రీలో వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ వాటర్ కావాలి అంటే ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి.
సో మీరు చపాతీలోకి తింటున్నారా, పూరీలోకి తింటున్నారా, రైసా అనే దాన్ని బట్టి మీరు గ్రేవీ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో మనకి టేస్టీ క్యారెట్ బటానా మసాలా కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంత టేస్ట్ ఉంటుందంటే అసలు చెప్పలేమండి, చాలా బాగుంటుంది. మనకి paneer curry, capsicum curry, masala curries ఎంత బాగుంటాయో అంత బాగుంటుంది. దీన్ని మనం చపాతీ, పూరి, రైస్ ఎలా అయినా సర్వ్ చేసుకొని తినొచ్చు అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మన గ్రేవీ ఎలా అయితే కావాలో దాన్ని బట్టి మీరు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. క్యారెట్ ఉడకగానే సింపుల్ అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంతవరకు మన వీడియోస్ చూసినందుకు thank you so much అండి. And once again please don't forget to subscribe our channel. Thank you so much for watching. Thank you.